తెలియజేస్తా ఉన్నాము. అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే బాబు, డిస్టర్బ్ అవుతుంది, దూరం జరగ. తిరుమల తిరుపతి దేవస్థానంలో గత 5 సంవత్సరాలుగా పరమ పవిత్రంగా భావించి ప్రసాదంగా మనం స్వీకరిస్తున్నటువంటి లడ్డు, అలాగే శ్రీవారికి నివేదిస్తున్నటువంటి లడ్డు ప్రసాదంలో మనము అక్షరాల అక్షరాల ఆవు కొవ్వుని, పంది కొవ్వుని, అలాగే చేపల నూనెను కలిపి తిన్నాము. స్వామివారికి అదే నివేదన కూడా చేసినాము. కాబట్టి ఇంతకంటే దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఇంకేం కూడా ఉండదు. గతంలో దేవాలయాల పైన ఎన్నో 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 దాడులు జరిగినాయి. అన్నింటినీ కూడా సహిస్తూ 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 వచ్చినాము. కాబట్టి ఇది ఎట్లాంటి స్టేజ్ అంటే ఇంకా కుదరదు. మనకి సాక్షాత్తు సనాతన ధర్మంలో 100 100 తప్పులని క్షమించి ఇంకా కుదరదు అన్నప్పుడు చేతిలో సుదర్శన చక్రానికి పని చెప్పినటువంటి కృష్ణ పరమాత్ముడి యొక్క దారి ఇది.
గోమాతా కీ, భూమాతా కీ, భారత్ మాతా కీ. ప్రియాతి ప్రియమైనటువంటి హైందవ భక్తులందరికీ, ఆత్మ బంధువులందరికీ పాదపాదముల నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ రావడం కూడా చాలా సంతోషం. విజయవాడకి వెళ్ళి మొన్న ఖండించి వచ్చాను, 3 రోజులు అవుతుంది. కనుక ముఖ్యంగా హైందవులు ఏకతాటిపైకి రావాలి. కలియుగ దైవమైనటువంటి శ్రీమన్నారాయణునికి కొవ్వు పదార్థంతో కూడినటువంటి లడ్డును నైవేద్యంగా ఎక్కించాము. ఇన్ని రోజులు మహాపాపం, వారి యొక్క పాపం పడుతుంది అది తొందరగా. తిరుపతి కొండలు ఏ కొండలు మూడు కొండలలో పై ఇప్పుడే లేరు. ఇది కూడా మిగతాది కదయ్యా. ఈ మేకలందరూ మనపరితంగా శివాజీ దగ్గర తయారు కావాలి. ప్రతి ఇంట్లో కావాలి. ప్రతి ఒక్క ఇంటిలో ఝాన్సీ లక్ష్మీబాయిలా తయారు కావాలి. అప్పుడే మన హైందవ ధర్మం నిలబడుతుందన్నమాట.
మన దేవాలయాలు మనవే, మన దేవాలయాలను మనమే పాలించుకోవాలి, మన దేవాలయాలను మనమే రక్షించుకోవాలి. అన్య మతస్థులకు బోర్డులు ఉన్నాయి, ప్రతి ఒక్కరికి బోర్డులు ఉన్నాయి. మరి మనకు ఒక బోర్డు కావాలన్నా వద్దా? మనకు ఒక బోర్డు ఉండాలన్నా వద్దా? మరి రాజకీయ పునరావాస కేంద్రాలుగా మార్చినటువంటి దేవాలయాలను పాలించడానికి దేశవ్యాప్తంగా ఒక బోర్డు అనేది ఉండాలి. అది సనాతన ధార్మిక రక్షణ బోర్డు అనేది ఏర్పాటు చేసుకోవాలి. దాంట్లో ఆధ్యాత్మికవాదులను, విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలను, అలాగే ఆర్ఎస్ఎస్ వాళ్ళని, విశ్వ మఠాలను, పీఠాధిపతులను, సామాజిక కార్యకర్తలను చేసి దేశవ్యాప్తంగా హిందువులను, హిందూ ధర్మాన్ని రక్షించే విధంగా ఒక సనాతన ధార్మిక రక్షణ బోర్డు ఏర్పాటు చేయాలని వికారాబాద్ కేంద్రంగా మేమందరం డిమాండ్ చేస్తున్నాం.
ప్రభుత్వ కబ్జాల నుండి కూడా దేవాలయాలను విముక్తి కల్పించాలని ఈ కేంద్రంగా తెలంగాణలోని ఆలయాల్లో ఒకసారి అక్కడ అంతా ఉన్నటువంటి దేవస్థానం అంటేనే పక్కా పకడ్బందీ వ్యవస్థ. అన్నిటి దేవస్థానంలోనే ఆవు మాంసం, పంది మాంసం కల్పించారంటే ఇది నిజాం ప్రాంతం. నిజాం ప్రాంతంలో ఇంకా మన దేవాలయాల ప్రసాదాలని హలాల్ చేయని నమ్మకం ఏమున్నది? కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఈ వేదికగా మేము డిమాండ్ చేస్తున్నాం, తెలంగాణలోని ప్రతి దేవాలయంలో అన్య మతస్థులను వెంటనే తొలగించాలని విశ్వ హిందూ పరిషత్ వికారాబాద్ కేంద్రంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే దేవాలయాల్లో తెలంగాణలోని ప్రతి దేవాలయాలోని ప్రసాదాన్ని పరీక్షించాలని, దానికి ఎట్లాంటి చర్య తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. దేవాలయాలు మనవి, అక్కడ పూజలు మనవే, కానీ మన దేవాలయాల చుట్టూ ఎవరు ఉన్నాయి అప్ప? ఎవరున్నాయి? పూలు వాన్వే, పండ్లు వాన్వే, అన్ని వాంతే ఉంటాం. వాడు ఉమ్మి వేసేది తెలియదు, మాట్లాడాడు తిన్నాం, వీడియో చూస్తున్నాం. వాడు ఖర్జూర పండు తిని తిని పెడుతున్నాడు, పండ్ల మీద ఉమ్ముస్తున్నాడు, పూల మీద ఉమ్ముస్తున్నాడు. మనమేమో ఇంత పవిత్రంగా మడి మీద పోయి దేవాలయాలకి పోలేకపోతే ఉమ్మి పెట్టి దేవునికి పెడుతున్నాం. మరి దేవుడన్నా సంతోషిస్తాడా? కాబట్టి హిందూ బంధువులారా, మనం పుష్పం, పత్రం, ఫలం, తోయం మన దేవునికి సమర్పించాలి భక్తితో ఉన్నటువంటి పరిశుద్ధమైనటువంటి మనసుని. కాబట్టి దేవాలయానికి వెళ్తే మేము పండ్లు తీసుకుపోవాలి, పూలు తీసుకుపోవాలి, టెంకాయనే ఖచ్చితంగా తీసుకుపోవాలి అనుకోకండి. కేవలం హిందూ బంధువుల మధ్య మాత్రమే మీ పూలు పండ్లు కొనుక్కొని ఆ దేవదేవునికి అర్పించండి. అప్పుడే అది పరిశుద్ధమైతుంది. లేకుంటే ఆ పాపంలో మీరు కూడా భాగవంతులవుతారు. దేవాలయాలు మనవి, దాని చుట్టుముట్టు దుకాణాలు మనవి కావు. కాబట్టి దేవాలయానికి వెళ్ళి భక్తితో కొలచండి, అది మన బాధ్యత. ముఖ్యంగా ఇంకో విషయం జరుగుతుంది. కేవలం పూజారులు కూడా నేను ఇక్కడ ఆవేదనతో చెప్తున్నాను, ఇక్కడ ఎవరైనా పూజారులు కనుక వాయిస్ వింటుంటే మీరు దేవాలయాలకు వచ్చినప్పుడు అక్కడ వాళ్ళు ప్రార్థనా మందిరం వాళ్ళ మతం గురించి ప్రచారం చేసుకుంటుంటే మన దేవాలయాల్లో మనం శఠగోపం పెట్టి కేవలం పైసల్ని చూస్తున్నాం, వాళ్ళ మత నామాలు చెప్పి మనం బతుకుతున్నాం. అది తప్పు. దేవాలయాలకు వెళ్ళినప్పుడు మన హిందువులకు మన హిందూ ధర్మం పట్ల అవగాహన కల్పించాలి, మన వీర నారుల గురించి అవగాహన కల్పించాలి. ఒక ఛత్రపతి శివాజీ మహారాజ్ గురించి గొప్ప గొప్ప పండితులు ఉన్నారు, మహానుభావులు ఉన్నారు. వారంతా మీరెంతో నిశ్శబ్దంగా ఉన్నారు. మన హిందువులను అణిచివేయించడానికి ప్రతి ప్రార్థనా మందిరంలో హిందువులను ఏ విధంగా అణగదొక్కాలని ప్రతి నిమిషం వారు ఆలోచిస్తుంటే మన వాళ్ళని మనం మేలుకోలేకపోతున్నాం. కాబట్టి హిందూ బంధువులారా, నేను పురోహితులకు, అర్చక పురోహితులకు ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు దేవాలయాన్ని ధర్మాన్ని రక్షిస్తామని ఒక సంకల్పం చేయించండి అని మేము మీకు ప్రార్థిస్తున్నాం.